రైతన్నలకు నమస్తే అండి. Welcome to ఈరై తెలుగు యూట్యూబ్ ఛానల్. ఈరోజు మన ఈ వీడియోలో ఈ మిరపంటలు వచ్చేసి చిన్న చిన్న మొక్కలకే అక్కడక్కడ ముడత రావడం జరుగుతుంది కాబట్టి చాలా మంది రైతులు హెవీ డోస్ మందులు వాడుతున్నారు. మన హెవీ డోస్ మందులు వాడకుండా మరి చిన్న చిన్న మందులు ఎలాంటి మందులు వాడుకోవాలి అనే దాని గురించి ఈ రోజు మన ఈ వీడియో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కూడా ఈ వీడియో మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు ఈ వీడియోలో మరి హెవీ డోసులు కాకుండా చిన్న చిన్న మందులు ఏ మందులు వాడుకోవాలి అనే దాని గురించి పూర్తి సమాచారం తెలుస్తుంది. వీడియోలోకి వెళ్లే ముందు చాలా మంది రైతులు మన వీడియో చూస్తున్నారు కానీ లైక్స్ మాత్రం చేయడం లేదండి. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కూడా లైక్ చేసే ప్రయత్నం అయితే చేయండి. గత వారంలో నుంచి మన ఛానల్లో వీడియోలు అయితే అప్లోడ్ చేయలేదండి. నేను ఫీవర్ రావడం వల్ల వీడియోలు చేయలేదు. ఇక నుంచి రెగ్యులర్గా వీడియో చేసే ప్రయత్నం అయితే చేస్తాను. నన్ను ఫాలో అయ్యే రైతులు ఎవరికైనా డౌట్స్ ఉంటే మాత్రం కంపల్సరీ మీరు మన ఛానల్ సంబంధించిన వాట్సాప్ గ్రూప్లో మీరు కామెంట్ చేసినట్లయితే నేను కాకుండా ఇతర ఎవరైనా కూడా రిప్లై చేసే ప్రయత్నం అయితే చేస్తారు. మాక్సిమం అయితే నేనే రిప్లై ఇస్తాను. నేను ఒకవేళ చూడకపోతే మాత్రం వేరే ఇతర రైతులు కానీ లేకపోతే కంపెనీ ఎంప్లాయీలు కానీ ఎవరైనా కానీ రిప్లై ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తారు. ఇప్పుడైతే మనకు మరి ఉన్నటువంటి మన యొక్క మిరప మొక్కలకు చిన్న చిన్న మొక్కలే కాబట్టి మరి హెవీ డోసు మందులు కాకుండా చిన్న డోసులు ఏ మందులు వాడుకోవాలి అనే దాని గురించి చూద్దామండి. అందులో మీకు ఒకటి వచ్చేసి బెస్ట్ గా పనిచేసే మందు ఒకటి కాన్ఫిడార్ అండి. కాన్ఫిడార్ లో కూడా మీరు ఏరే ఏ కంపెనీ కాకుండా బేర్ కంపెనీ కాన్ఫిడార్ తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. మీకు అది కూడా మీకు చూపిస్తాను. ఇది చాలా మంది రైతులు కామ్డార్ కాకుండా సూపర్ కామ్డార్ కూడా వాడుతున్నారు. దీన్ని కూడా వాడుకోవచ్చు కానీ కొంచెం డోస్ ఎక్కువ అండి. ఇది మనం ఇప్పుడు వాడాల్సిన అవసరం అయితే లేదు. మొక్క ఎదిగే కొద్దీ మొక్క మన డోస్ పెంచుకునే వెళ్ళాలి కానీ ముందుగా హెవీ డోసులు వాడే ప్రయత్నం అయితే చేయొద్దు. కాబట్టి మీరు ముందుగా అయితే ఎవరైనా కానీ కామ్డార్ వాడే ప్రయత్నం అయితే చేయండి. ముందుగాను ఈ కామ్డార్ సూపర్ కామ్డార్ లాంటివి చాలా మంది రైతులు వాడుతున్నారు కానీ హెవీ డోస్ మందులు అయితే ఇప్పుడు వాడకుండా మీరు ఈ కామ్డార్ మాత్రం వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. దీంతో పాటు మీకు మరొకటి కూడా చూపిస్తాను. అది చూసినట్లయితే మీకు మనకు సుప్రానిల్ అండి, పారిజాత కంపెనీలో సుప్రానిల్. ఇందులో మనకు పిప్రోనిల్ తో పాటు అస్టంప్రైడ్ ఉంటుంది. పిప్రోనిల్ అంటే మనకు రీజెంట్ అండి. మనకు రీజెంట్ టెక్నికల్ వచ్చేసి 4% ఉంటుంది. అస్టంప్రైడ్ కూడా మనకు 4% ఉంటుందండి. ఇది మనకు తామర పురుగు, తెల్లదోమ, పచ్చదోమను నివారించుకోవడానికి సమర్థవంతంగా పనిచేస్తుంది కాబట్టి దీన్ని కూడా వాడుకునే ప్రయత్నం చేయండి. ఇది మనకు మెత్తడి మందు, చిన్న మందు బాగా పనిచేస్తుంది ఇది. అయితే కొంతమంది రైతులకు ఏంటంటే కాంబినేషన్ ఎలాంటి మందులు వాడాలని అడుగుతున్నారండి. ఈ కాంబినేషన్ వచ్చేసి మీకు ఏమైనా తెగుళ్ళ సమస్య ఉంటే తెగుళ్ళ సమస్య సంబంధించిన మందులు వాడే ప్రయత్నం అయితే చేయండి. పురుగు సమస్య ఉంటే పురుగు నివారించేటటువంటి కాంబినేషన్లో వాడుకునే ప్రయత్నం చేయండి. లేదు నాకు ఒక ముడతతో పాటు మొక్క పెరగాలనుకుంటే మాత్రం నేను కాంబినేషన్లో మరి ఎలాంటి మందులు వాడుకోవాలని దానికి కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఒకవేళ మీకు తెగుళ్ళ సమస్య ఉన్నట్లయితే తెగుళ్ళను నివారించుకోవడానికి మనం తక్కువ ఖర్చులో ఎంట్రకాలు అనేది బాగా పనిచేస్తుంది కాబట్టి ఎంట్రకాల కాంబినేషన్లో వాడుకునే ప్రయత్నం చేయండి. మీరు ఎంట్రకాలు వచ్చేసి ఈ సుప్రానిల్ కానీ లేకపోతే మీకు సుప్రానిల్ అందుబాటులో లేకపోతే ఈ కానిడార్ కానీ ఈ రెండింటిలో ఏదైనా పర్లేదు కానీ మీరు తెగుళ్ళ సమస్య నివారించుకోవాలంటే ఎంట్రకాల సంబంధించిన కాంబినేషన్లో వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. దీంతో పాటు ఒకవేళ మీకు పురుగు సమస్య ఉంటే మరి ఎలాంటిది వాడుకోవాలి, లేకపోతే మొక్క పెరగాలి, సైడ్ బ్రాంచ్ బాగా రావాలంటే మరి ఎలాంటి కాంబినేషన్ వాడుకోవాలి అది కూడా మీకు చెప్తానండి. అది వచ్చేసి మనకు ఒకవేళ మీకు మొక్క పెరగడానికి సైడ్ బ్రాంచ్ రావడానికి కాంబినేషన్ కావాలనుకుంటే మీకు మనకు బయోజెమ్ మిర్చి ప్లస్ అండి. దీనిలో మనకు అమోనియాస్ తో పాటు ఆస్కోఫిలియం నోసం అంటే సివిడెక్స్టాడ్ అనేది ఉంటుంది. ఇది మనకు మొక్క పెరగడానికి సైడ్ బ్రాంచ్ బాగా రావడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. బయోస్టాడ్ కంపెనీలో మనకు బయోజెమ్ అంటాం. ఈ రెండు కాంబినేషన్ కూడా వాడుకోవచ్చు మీరు. ఒకవేళ కాండారే వాడుతున్నారు అనుకోండి, కాండార్తో పాటు మీకు మొక్క పెరగాలనుకుంటే ఈ రెండు కాంబినేషన్ కూడా వాడుకునే ప్రయత్నం చేయండి. ఈ రెండు కాంబినేషన్ కూడా బాగానే ఉంటుంది. ఒకవేళ ఇది మీకు అందుబాటులో లేదు, నేను మీకు చూపించినటువంటి పిప్రోల్ అంటే మనం టెక్నికల్ చూసుకోండి మీరు. ఈ పిప్రోల్ అనేది చాలా మంది రైతుల దగ్గర దొరకదండి ఏరియాలలో. కాబట్టి మీరు పిప్రోల్తో పాటు అస్టాప్రేట్ కాంబినేషన్ ఉన్నటువంటి మందు ఏ కంపెనీ అయినా పర్లేదు, కొంచెం తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. మనకు గరుడ కంపెనీలో ఉంటుంది, మనకు గరుడలో రంగీలా అనేది పేరుతో అందుబాటులో ఉంటుంది గరుడలో. అదున్ను మరియు మీకు మొక్క పెరగాలనుకుంటే ఈ బయోజెమ్ కాంబినేషన్ లో వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇదే కాకుండా మీకు ఒకవేళ పురుగును నివారించుకోవాలనుకుంటే మాత్రం అది కూడా మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. వచ్చేసి మీకు క్రిస్టల్ కంపెనీలో ఇది పురుగు నివారించుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది. దీంతో పాటు మరి ఇంకా కొంచెం హెవీ డోసులు ఏం వాడుకోవాలని దాన్ని కూడా చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. అది మనం చూసినట్లయితే మీకు SLR 525 అండి. ఇది కూడా వాడుకోవచ్చు. మనకు డైఫెథ్రిన్తో పాటు మనకు బైఫెథ్రిన్ ఉంటుంది కదా, కొంచెం హెవీగా డోసు మనకంటే ఇది ఒకటి మనకు బెస్ట్ గా పనిచేస్తుందని చెప్పుకోవచ్చు. కాబట్టి
ఏ బిడ్డ ఇది అమ్ముతారా?
విడిగా లేదు, లేదన్న విడిగా లేదు,
ఇటు మాట్లాడేది పడుతుంది కదా.
పడని ఏమైతే ఏం కాదు
ఇది మన ఇది ఎంత ఉండే కిలో 2 కిలోలు
చెప్పు. రిజల్ట్ 4 కిలోలదే ఉన్నదన్న.
తక్కువ ఏముంది
తక్కువ సంతానం ఉన్నది. దేనికి పోతా చెప్పు?
పొలానికే.
పొలానికి పిలకకైతే మనకు ఇది ఉన్నదన్న, యూనిక్ ఉన్నది. నువ్వు రివైవ్ అన్న చూడు, అది కూడా ఉన్నాయి, అది కూడా ఉన్నాయి, కేజీ ఉన్నాయి.
ఇది కేజీ ఎంత?
150 రూపాయలు ఒకటి వస్తాయి నీకు.
ఇదైతే పంత
అదే పురుకు అది నీకు తోటకు అది.
దేనికి? పొలానికి. మనకి పొలానికి
పొలానికి అయితే అదాన్ని అనేది తీసుకో.
కేజీ 150 మనకు తక్కువ ఉంటుంది.
కేజీ 150. నువ్వు రాపోరా ఆశ చూద్దాం. కానీ
మన 15 గుంటలకు ఒకటి కాదా రెండు కాదా?
15 గుంటలకైతే రెండు పోయి మంచిగా వస్తాయి, కర్రీగా వస్తాయి, పిలక కూడా బాగా పెడుతుంది.
రెండా?
డిఏ విడిగా లేదు, ఎవరి దగ్గరలో విడిగా
గ్లోబల్లో కూడా అమ్ముతారు.
అడుగు మరొకసారి అడిగి చూడు.
అంటే తక్కువనే బత్తాయి చేస్తున్నాం.
అదే కొంచెం మీకు హెవీ డోస్ కావాలనుకుంటే మాత్రం కంపల్సరీ మీరు SLR 525 వాడుకునే ప్రయత్నం చేయండి. ఇసంటి వాడుకోండి, కానీ మీరు పెద్ద పెద్ద మందులు ఇప్పుడే వాడే ప్రయత్నం అయితే చేయకండి మీరు. కాబట్టి ఈ వీడియోలో మీకు చూపించినటువంటి కామ్డార్ కానీ లేకపోతే సుప్రానికి సంబంధించిన పిప్రోనిల్ కానీ అస్టాప్రేట్ కాంబినేషన్ కానీ ఇలాంటివి వాడుకునేటప్పుడు దీనిలో మీరు మొక్క పెరగడానికి అయితేనో మనకు బయోలో కాకుండా దీనికి మనకు వచ్చేసి బయోవిటా లేకపోతే బయోజెమ్ లాంటివి వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. దాంతోపాటు మీకు మరొకటి వచ్చేసి తెగుల సమస్య ఉన్నట్లయితే మాత్రం ఆకుమచ్చ నివారించుకోవడానికి మొక్క పచ్చంగా రావడానికి ఎండ్రకాలు కూడా బాగానే పనిచేస్తుంది కాబట్టి మీరు ఎండ్రకాలు కూడా వాడుకునే ప్రయత్నం చేయండి. దీంతో పాటు చాలా మంది రైతులు పెగాసస్ వాడుకోవచ్చు అని అడుగుతున్నారు. పెగాసస్ కూడా వాడుకోవచ్చు అండి. దాంతో కూడా మీకు ఎలాంటి ఎఫెక్టివ్ అయితే ఏముండదు. పెగాసస్ వాడేటప్పుడు మాత్రం కంపల్సరీ దీంట్లో మీరు న్యూట్రిన్స్ వాడే ప్రయత్నం చేయండి. ఈ ప్రెగాసిస్ లో కొంచెం సింగెంటా కాకుండా అదామా తీసుకుంటే బెస్ట్ అండి. ఎందుకంటే మొక్క చిన్నగా ఉంటుంది కాబట్టి కొంచెం అదామా సెకండ్ క్వాలిటీగా బాగా పనిచేస్తుంది కాబట్టి అదామాలో మనకు అగాసాన్ని ఉంటుంది. దీనిలో మీరు అగ్రిపో లాంటివి కానీ లేకపోతే అగ్రోమ్ మ్యాక్స్ లాంటివి కానీ కలిపి వాడుకున్నా పర్లేదండి. కాబట్టి ఈ విధంగా కొంచెం చిన్న చిన్న డోసులు వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. కానీ మొక్క ఎదిగే కొద్దీ దాన్ని డోస్ పెంచుకునే వెళ్దాం మనం ఇప్పుడైతే. ఎందుకంటే మనకు చిన్న చిన్న మొక్కలకు హెవీ డోస్ ఇవ్వడం వల్ల మొక్క స్ట్రెస్ గురవుతుంది, దాని యొక్క రోగం యొక్క శక్తి తగ్గిపోతుంది. దానివల్ల ఇంకా మనకి ఎక్కువ సమస్యలు ఎదురవుతాయి, కానీ మన సమస్యలు నివారించుకోలేకపోతాం. కాబట్టి ఈ విధంగా చిన్న చిన్న డోసులు వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. మీకైతే మోడర్న్ అయితే చిన్న చిన్న ముడత అక్కడక్కడ చిన్న మొక్కలకు ఉన్నట్లయితే కంపల్సరీ బేర్ కామ్డర్ వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. దానివల్ల మీకు కంపల్సరీ రిజల్ట్ అయితే బాగుంటుందని చెప్తున్నాను మీకు. ఎందుకంటే చాలా మంది రైతులు మా ఏరియాకి వాటిని వాడిస్తున్నాం. దాంతోపాటు మీకు మరొకటి, మీ సుప్రాని చాలా మంది రైతులకి తెలియదండి. అంటే మీకు టెక్నికల్ అనేది చూసుకోండి, ఏ కంపెనీ అయినా పర్లేదు, మరి దొరకకపోతే ఏం చేస్తాం మనం కూడా. కాబట్టి ఈ విధంగా వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇప్పుడైతే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసే ప్రయత్నం చేయండి. ఇతర రైతులకు నా వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. అలాగే నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోవడం ద్వారా నేను చేసేటటువంటి లైవ్ వీడియోలు కానీ అప్లోడ్ చేసే వీడియోలు కానీ నోటిఫికేషన్ రూపంలో రావాలంటే కంపల్సరీ పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోండి. మరింత ఇతర సమాచారం కోసం కామెంట్ రూపంలో నాకు తెలియండి, రిప్లై ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. మరొక మంచి కాంబినేషన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు. జై జవాన్, జై కిసాన్ అండి. Thank you.